హలో హాయ్ అండి, welcome back to our channel Komali trending collections. అందరు ఎలా ఉన్నారు? సూపర్గా అయితే ఉన్నారు కదా. అండ్ నేను కూడా చాలా బాగున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఎందుకు అని అంటే మనం లాంగ్ వీడియో తీసినప్పుడే కదండి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వగలిగేది. అండ్ అలానే ఈ జ్యువెలరీని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేసేయండి. ఎందుకు అని అంటే జ్యువెలరీ మాత్రం అద్భుతంగా ఉందన్నమాట. ఎందుకు అని అంటే నెక్స్ట్ మంత్ నుంచి మ్యారేజెస్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి మ్యారేజ్ కావాల్సిన ప్రతి ఒక్క జ్యువెలరీ అయితే దీనిలో ఉందన్నమాట. సో గోల్డ్ అయితే కొనేటట్లేదు, ఆకాశాన్ని అంటిపోయింది కాబట్టి మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అందరూ ఇలాంటి జ్యువెలరీతోటి అడ్జస్ట్ అయిపోవడమే. అడ్జస్ట్ అయ్యేది ఏముందండి, గోల్డ్కి మాత్రం తీసిపోకుండా అయితే మన జ్యువెలరీ అనేది ఉందన్నమాట ఇప్పుడు కలెక్షన్లో. అండ్ అలానే ఇంకొక ఇంపార్టెంట్ థింగ్, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. And ఈరోజు జ్యువెలరీ కలెక్షన్ వచ్చేటప్పటికి చాలా బాగుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇందులో బ్రైడల్ జ్యువెలరీ ఉంది, beads కలెక్షన్ ఉంది, అండ్ సింపుల్ వేర్ కావాలన్నా ఉంది, హెవీగా కావాలన్నా ఉంది, చోకర్స్ కాంబో ఉంది, ప్రతి ఒక్కటి అయితే ఇందులో ఉన్నాయన్నమాట. సో ఇంకా శ్రావణ మాసం అయితే వచ్చేస్తుంది, ఆషాఢం అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ నేను ఆషాఢం సేల్ కూడా ఈరోజే అప్లోడ్ అయితే చేస్తాను ఈవినింగ్ లోపు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ సరే మళ్ళీ ఈవినింగ్ లోపు ఇంకొక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను కదా, ఆ జ్యువెలరీ కూడా చూసేసేయండి, అది ఇంకా సూపర్గా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం అండి, మన సబ్స్క్రైబర్స్ కానివ్వండి లేదా ఇంకెవరన్నా జ్యువెలరీ తీసుకునే వాళ్ళు ఎవరైనా కానీ సరే కొంచెం ఓపిక పట్టండి. ఎందుకు అని అంటే ఆర్డర్ బుక్ చేస్తున్నారు, ఓకే చేస్తున్నాం, మీరు మనీ వేసిన వెంబడే ఆర్డర్ అనేది బుక్ అయిపోతుంది. బట్ మీరు కొంచెం ఓపిక పట్టాలి, 7 to 10 days అయినా కానీ సరే పడుతుంది. ఎందుకు అనంటే వర్షాలు పడుతున్నాయి, సో కాబట్టి కొంచెం లేట్ అవుతుండొచ్చు. కొంచెం ఓపికగా ఉండి జ్యువెలరీని తీసుకోండి. అంతేగాని మొన్న ఈ మధ్యన ఒక మన కస్టమర్స్ కాదు, తను సబ్స్క్రైబర్ కూడా కాదు, నార్మల్గా చేసుకున్నారు జ్యువెలరీ, బట్ చాలా గట్టిగా మాట్లాడారనమాట. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీ మనీ ఎక్కడికి పోదు. తను 450 పెట్టి ఆర్ ఎంతో ఆర్డర్ పెట్టుకున్నారనమాట. సో నేను ఈ వీడియోలో మెన్షన్ చేయడానికి గల కారణం ఏంటి అని అంటే, కొంచెం ఓపిక్గా మీరు వెయిట్ చేస్తే జ్యువెలరీ అనేది వస్తుంది కదా, ఎందుకు అనవసరంగా మాటలు అనుకోవడం అనేసి అని. సో ఇంకా ఈ జ్యువెలరీ అయితే ఎండ్ వరకు చూసేసేయండి, ఆ టాపిక్ ఇంకా ఏం లేదనమాట. అండ్ ఇంకొక విషయం, మీకు ఏదైనా జ్యువెలరీ నచ్చినట్లయితే ఆర్డర్ పెట్టుకోవడానికి మీరు స్క్రీన్పై కనిపిస్తున్న కాస్టే ఉంటుందండి. సో ప్రైస్తో పాటుగా మీరు నాకు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టండి, నేను అవైలబిలిటీని చెక్ చేస్తాను. నంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా టైటిల్లో కానీ ఇస్తాను. బట్ షిప్పింగ్ అయితే 1 డేలోనే అయిపోతుంది, 1 or 2 డేస్లో పడుతుంది. అండ్ మీకు రావడానికి అయితే మోస్ట్లీ ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి 10 డేస్ అయినా పడుతుండొచ్చు. కొంచెం లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు అర్థం చేసుకొని ఉండండి. వాళ్ళైతే నాకు డైలీ 10 టైమ్స్ అట్లా కాల్ చేసేవాళ్ళు అనమాట. దట్టు నాకు హెల్త్ అప్సెట్ అయిందన్నా కానీ సరే తను ఆర్డర్ పెట్టింది ఇంకా రాలేదు అని చెప్పేసి చాలా ఇదిగా అయితే మాట్లాడారు. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొంచెం ఓపికగా వెయిట్ చేయండి. మన జ్యువెలరీ, మీ జ్యువెలరీ మీ ఇంటికి అయితే వస్తుందన్నమాట. జ్యువెలరీ వచ్చిన తర్వాత 360 degrees unboxing video అయితే కంపల్సరీ చేయాల్సి ఉంటుందండి. ఎందుకు అనంటే ఏమన్నా డ్యామేజ్ వచ్చినా కానీ సరే దానిలో క్లియర్గా మీరు మెన్షన్ చేస్తే ఆ జ్యువెలరీ అనేది రిటర్న్ తీసుకోవడమా లేదా ఎక్స్చేంజ్ చేయడమా, మీకు ఎక్స్చేంజ్లో ఇంకేదైనా జ్యువెలరీ కావాలి అని అనుకుంటే అట్లా చేయడం అనేది ఉంటుందన్నమాట. లేదు మీరు కరెక్ట్గా వీడియో అనేది తీసి పెట్టకపోతే దానికి ఇంకా మేమేం చేయలేం, రీఫండ్ ఎక్స్చేంజ్ అయితే ఇవ్వబడదు. Only online payment, no cash on delivery. Thank you.